ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కొంతమంది కొన్ని రకాల వస్తువులను అవసరం ఉన్నా లేకపోయినా సంవత్సరాల తరబడి, నెలల తరబడి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. మనకు అవసరం లేకపోయినా ఇలాంటి వస్తువులను ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లో అడుగు పెట్టదు. మనము కటిక పేదరికాన్ని అనుభవిస్తాము. ఆ వస్తువులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి అదృష్టానికి అధిదేవత. లక్ష్మీ కటాక్షం ఉంటేనే ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. మన హిందూ శాస్త్రాల ప్రకారము కొంతమంది ఇళ్లల్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ఎలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదో, అదేవిధంగా ఏ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అపశుభ్రమైన ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ఇంటిని మురికిగా ఉంచుకోకూడదు. ఏ ఇంట్లో అయితే బూజు కనిపిస్తుందో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రవేశించదు. అదేవిధంగా ఇంట్లో ఉన్న వస్తువులను అలాగే బట్టలను ఎక్కడ పడితే అక్కడ విసిరివేయకూడదు. ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. క్రమబద్ధంగా ఇంటిని శుభ్రంగా నీటుగా ఉంచుకోవాలి. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు కాకపోయినా మంగళవారము, శుక్రవారం రోజుల్లో గడపకు కుంకుమ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గడపకు పసుపు లేకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. మన ఇంటి గుమ్మం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఇంటి గుమ్మము శుభ్రంగా మురికి లేకుండా ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం దగ్గర ఎలాంటి పరిస్థితుల్లోనూ చెప్పులను విడవకూడదు. సింహద్వారానికి దూరంగా చెప్పులను నీటుగా సర్దుకోవాలి. చిందరవందరగా చెప్పులను పడేయకూడదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణము ఉండాలి. ఎప్పుడూ కీచులాడుకునే ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అలాగే సింహద్వారానికి స్వస్తిక్ గుర్తును ఎల్లప్పుడూ వేసుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుందో దైవ మంత్రాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యము దేవుని మంత్రం జపించండి. దేవుని మంత్రం జపించడానికి రాని వాళ్ళు కనీసము ఆ మంత్రాలను వినటానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే దైవ మంత్రాలను మనం వింటూ ఉంటామో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల మన ఇల్లు లక్ష్మీకళను సంతరించుకుంటుంది. ఇలాంటి ఇళ్లల్లోకి ఖచ్చితంగా దేవతలు అడుగు పెడతారు. ప్రతి స్త్రీ తన భర్తను గౌరవించాలి. భర్తను గౌరవించకపోతే అలాంటి ఇళ్లల్లో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే భర్తను పేరు పెట్టి ఎప్పుడూ పిలవకూడదు. భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. ఇంట్లో ఉండే ఆడ ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు నిద్ర లేచిన తర్వాత కుంకుమ బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. బొట్టు లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే అలాంటి ఇళ్లల్లో ఎన్ని పూజలు చేసినా సరే లక్ష్మీదేవి కరుణించదు. ఇంటి ఈశాన్యంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యం ఖాళీగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. ఇంటి ఉత్తర దిశలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. మనలో చాలామంది పగిలిపోయిన వస్తువులను అలాగే పాత వస్తువులను ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. పగిలిన పగిలిన అద్దాలను, పగిలిన గడియారాలను, అలాగే పనికిరాని వస్తువులను ఎవరైతే ఇంట్లో పెట్టుకుంటారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇవన్నీ మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకొని వస్తాయి. ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి ఇంట్లో ఉన్న పాత సామానులను, ఇంట్లో ఆగిపోయిన గడియారాలను, ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎప్పటికప్పుడు తీసివేయి తీసివేసి ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి వస్తువులను ఇంట్లో నుంచి తీసివేయకపోతే డబ్బు కొరత ఏర్పడుతుంది. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు. మరీ ముఖ్యంగా చినిగిపోయిన బట్టలు అలాగే పాత బట్టలను ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవన్నీ మీ ఇంటికి అశుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి పాత బట్టలను ఎవరికైనా దానం చేయండి. అలాగే మీ ఇంటి చుట్టుప్రక్కల ఎండిపోయిన మొక్కలు ఉన్నా లేదా ముళ్ళ మొక్కలు ఉన్నా మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇలాంటి ఇళ్లల్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి వీటిని వెంటనే తొలగించండి.
ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆలస్యంగా నిద్రలేస్తున్నారు. సూర్యోదయం తర్వాత కూడా నిద్ర లేవకుండా సోమరితనంగా పడుకునే ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదు. అటువంటి వారిని లక్ష్మీదేవి కరుణించమన్నా కరుణించదు. అలాగే ఏ ఇంట్లో అయితే నిరంతరము గొడవలు జరుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలవదు. ప్రస్తుత రోజుల్లో చాలామంది పిల్లలు ఇంట్లో ఉన్న పెద్దవారిని గౌరవించడం లేదు. ఇంట్లో పెద్దలను గౌరవించకపోతే అలాంటి ఇల్లు లక్ష్మీదేవికి నచ్చదు. అదేవిధంగా ప్రతి నిత్యము మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు. ఇటువంటి అలవాట్లు ఉన్న ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. ఎప్పుడూ డబ్బు కొరత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే అబద్ధాలు చెప్పి అన్యాయంగా డబ్బులు సంపాదిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు. సంపాదించిన డబ్బు కూడా నిలవదు. పేదలకు దాన ధర్మాలు చేయక లేకపోతే అలాంటి ఇళ్లల్లోకి మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మీ దగ్గర సంపద ఉన్నప్పటికీ పేదలకు దానం చేయకపోతే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. అలాగే సాయం సమయంలో భోజనం చేయకూడదు. సాయంత్రం సమయంలో నిద్రించే ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ఇప్పుడు కొంతమంది సాయం సంధ్యలో కసువును చిమ్ముకోవటం లేదు. తప్పనిసరిగా నాలుగు నుంచి ఐదు లోపు సాయం సంధ్య కసువుని తప్పనిసరిగా చిమ్ముకోవాలి. అలా చే చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశించదు. శ్రీ యంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది. పూజా గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రియం ప్రీతికరమైన వస్తువుల్లో శంఖం ఒకటి. పూజ గదిలో శంఖం పెట్టుకుంటే ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా కలుపుకోవాలి. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వాస్తు ప్రకారము ఇంటి ప్రధాన ద్వారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు ఇంట్లోకి అడుగు పెడతారు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెత్త కుండీలు, మరుగుదొడ్లు ఉండకూడదు. ఇంట్లో సరిపడా వెలుతురు లేకుండా మీ ఇల్లు చీకటిగా ఉంటే అలాంటి ఇల్లు లక్ష్మీదేవికి నచ్చదు. ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడకపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంట్లో చీకటి లేకుండా ఎల్లప్పుడూ వెలుతురుగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలాంటి ఇల్లు మీ మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో దీపం వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే సాయంత్రం సమయంలో దీపం వెలిగించరో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు శుక్రవారము, మంగళవారమైన సాయంత్రం సమయంలోనైనా మీ పూజా గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. లేదంటే లక్ష్మి అనుగ్రహం ఎప్పటికీ లభించదు. పగటిపూట నిద్ర మీ ఇంటికి మంచిది కాదు. ఇది లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. కాబట్టి పగటిపూట నిద్రించకండి. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్కను పూజించని ఇళ్లల్లో లక్ష్మీదేవి అసలు నిలవదు. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. మరీ ముఖ్యంగా శంకు పుష్పాల మొక్కలను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుంది. వ్యసనాలకు పాల్పడే వాళ్ళ ఇళ్లల్లో లక్ష్మీదేవి అసలు నిలవదు. ఇది ధన నష్టానికి, కుటుంబ వినాశనానికి దారితీస్తుంది. Please subscribe me.